అదేంటండి నిజంగానే సర్టిఫికేట్ తీసుకోవాలని నాకు తెలీదు. అంటే ఒక రైతు సర్టిఫికేట్ తీసుకోవాలని నాకు అసలు తెలియదు. కానీ రైతుకు అవసరం లేదంటండి.
ఓకే.
organic farming అంటే natural farming చేసే వాళ్ళకి మాత్రం కావాలంట.
అవును.
అసలు ఇది తప్పు. ముందు సర్టిఫైట్ చేయడమే చాలా తప్పు. ఒకవేళ చేయాలనుకున్నప్పుడు రూల్స్ పాటించాలి. వాళ్ళు వచ్చి మన దగ్గర మోసం చేస్తున్నారా లేదా, వీళ్ళు ఎరువులు వేస్తున్నారా లేదా, కషాయాలు కలుపుతున్నారా లేదా, వీడియోలు తీసి మొత్తం మీద మన ఒక 10 సార్లన్నా మన చుట్టూ తిరగాలి వాళ్ళు, ఎవరు సర్టిఫైడ్ చేసేవాళ్ళు.
ఓకే.
అలా తిరగాలంటే వాళ్ళు ఫార్మింగ్ చేయాలి. ఎవరు ఆర్గానిక్ స్టోర్ అమ్మేవాళ్ళు, పెట్టిన వాళ్ళు ఫార్మింగ్ చేయాలి.
ఓకే.
ఎంతమంది ఫార్మింగ్ చేసి ఆర్గానిక్ స్టోర్ పెడుతున్నారండి?
అవును.
ఆర్గానిక్ స్టోర్ అని జనరల్గా పెట్టేస్తారు.
వాళ్ళే పెట్టాలి, స్టోర్ కూడా పెట్టాలి వాళ్ళే.
ఎవరు వాళ్ళే వ్యవసాయం చేయాలి.
మనం సప్లై కూడా చేయొచ్చు, వేరే వాళ్ళకు కూడా సప్లై చేయొచ్చు, ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళకు కూడా సప్లై చేయొచ్చు.
అలా కాదు సార్, ఇప్పుడు వ్యవసాయం చేయాలంటే స్టోర్ పెట్టలేము, ఇంపాసిబుల్.
అవును.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నాను కదా, నేనే పండిస్తాను, ఆవులు మేమే చూసుకుంటాము, గానుగ మేమే తీస్తాం, పంటలు మేమే చేస్తాము.
అవును. ఓకే.
పంటలో ప్రతిరోజు ఏం పని ఉంటుంది, 365 రోజులు అన్ని పనులు మేమే చేస్తాం.